Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు మరియు మా సబ్స్క్రైబర్స్కి మా ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనము కొంత వయసు దాటిన తర్వాత స్త్రీ పురుషులలో కామవాంఛ తగ్గిపోతుందని, దానికి ఒక చక్కని పరిష్కారం తెలియచేయండి అని చాలామంది సబ్స్క్రైబర్స్ మమ్మల్ని అడగడం వలన ఈ వీడియో వారి గురించి తీయడం జరిగింది. అయితే సహజంగానే ఎవరికైనా సరే కొంత వయసు వచ్చిన తర్వాత వారికి శారీరక కామవాంఛ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వారు కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ ఔషధాన్ని కనుక రెగ్యులర్గా వాడినట్లయితే వారికి చక్కటి ఫలితాన్ని అది అందిస్తుంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా రావి చెట్టు. రావి చెట్టు దాదాపుగా అందరికీ తెలుసు. ఇది దాదాపు వెయ్యికి పైగా ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక అద్భుతమైన చెట్టు అని చెప్పవచ్చును. ఈ చెట్టు యొక్క లేత చిగుర్లను ఈ చెట్టు యొక్క లేత చిగుర్లను ఆకు ఆకులను లేత చిగుర్లను ఒక నాలుగు వందల గ్రాముల వరకు తీసుకోండి. ఈ తీసుకున్న ఈ చిగుర్లను కొద్దిగా నీటిలో వేసి మరగనివ్వండి. దాదాపుగా నాలుగు వందల గ్రాముల లేత చిగుర్లకు నాలుగు లీటర్ల నీరు పోసి కషాయం తయారు చేయాలి. కషాయం అంటే ఏమీ లేదు, ఆ నీరు బాగా వేడి చేసి చివరికి ఒక లీటర్ నీరు మిగిలేదాకా వేడి చేయడమే, దాన్నే కషాయం తయారు చేయడం అంటారు. సో ఈ ఆకులు వేసిన నాలుగు లీటర్ల నీరు ఒక లీటర్ నీరు అయ్యేదాకా మనం వేడి చేయాల్సి ఉంటుంది. అయిన తర్వాత నీటిని దించి చల్లార్చుకోండి. చల్లార్చుకున్న తర్వాత దీనికి ఒక కేజీ చక్కెరను కలపండి. ఒక కేజీ చక్కెరను ఈ మిగిలిన ఒక లీటర్ కషాయంలో చక్కెరను కాల్చి సన్నని మంట మీద పాకం వచ్చేలాగా చేయాలి. మనకు మామూలు పాకం అనేది తెలుసు కదా. సో సన్నని మంట మీద పాకని చిక్కని ముదురు పాకం వచ్చేలాగా తయారు చేయాలి. తయారు చేసినాక ఈ మిశ్రమాన్ని ఒక జార్లో దాచుకోండి. దాచుకున్న తర్వాత ప్రతిరోజు కనుక స్త్రీలు పురుషులు ఎవరైనా సరే రోజుకు పది గ్రాముల చొప్పున రోజుకు రెండు సార్లు కనుక తీసుకున్నట్లయితే ఉదయము రాత్రి అలా రోజుకు ఒక పది గ్రాముల చొప్పున ఈ లేహాన్ని కనుక తీసుకున్నట్లయితే వారికి అమితమైనటువంటి శారీరక శక్తియే కాకుండా కామవాంఛలు, కామశక్తి కూడా వీరికి ఎక్కువగా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.